హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అస్సలు శనగపిండి వాడకుండా కరకరలాడుతూ టేస్టీగా ఉండే పకోడీ ఎలా చేయాలో చూద్దాము. ఈవినింగ్ టీ టైంలో చేసుకోండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు టేస్టీగా. గ్యాస్ ట్రబుల్ ఉన్నోళ్ళు కూడా హ్యాపీగా తినేసేయచ్చు, ఈజీగా డైజెషన్ అవుతాయి కాబట్టి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 3 పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూను కారం పొడి, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇలా బాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా అంతా బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి 3/4 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. గోధుమ పిండి అంతా అయిపోయాక నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా మనకు షాప్లో దొరికే పొడి బియ్యం పిండే వేసుకోవాలి. ఈ బియ్యం పిండి కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చాలా తక్కువ అంటే తక్కువ పడతాయి వాటరు. మనం ఎక్కువ లూజ్గా కలుపుకున్నామంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. వీలైనంత తక్కువ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల మనకి పకోడీ చాలా క్రిస్పీగా వస్తాయి. అచ్చం మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి చూడ్డానికి కానీ టేస్ట్ కానీ. మనం శనగపిండి బదులు ఇలా గోధుమ పిండితో వేసుకోవడం వల్ల గ్యాస్ అంతా ఫామ్ అవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అన్నీ వేసేసుకొని ఇలా కదుపుకుంటూ టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవడమే. ఇలా పకోడీ అన్నీ డీప్ ఫ్రై చేశాక ఇందులోకి నీట్గా కడిగేసుకున్న కరివేపాకు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా పకోడీ మీద పైన వేసుకున్నామంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కరివేపాకు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.